Congress party Warangal parliament అభ్యర్థి ఇంత ఘన విజయం సాధించిన శుభ సందర్భంగా జఫర్గఢ ప్రజలకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మచ్చలేని నాయకుడు కడియం శ్రీహరి గారి కూతురు కాబట్టే ఇంత విజయం సాధించింది. ఈ విజయానికి సహకరించిన పార్టీ శ్రేణులకు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు శుభ సందర్భం రోజున జఫర్గఢ మండలంలో అన్ని గ్రామాల నుండి వచ్చేసినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులకు, గ్రామ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మండల నాయకులకు, జిల్లా నాయకులకు నా యొక్క వందనం, శుభవందనం తెలియజేస్తున్నాను. ఈ రోజు వరంగల్ పార్లమెంటు పరిధిలో డాక్టర్ కడియం కావ్యక్క గారు అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ మెజార్టీకి సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు సైనికులాగా పనిచేయడం జరిగింది. ఇప్పటి వరకు మాట్లాడుకున్నట్టుగా మచ్చలేని నిజాయితీ నిబద్ధత గల వ్యక్తి కడియం శ్రీహరి గారి కూతురు కనుక ఈ రోజు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో నిరంకుశ పరిపాలనను అనుభవిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, దానికి తోడుదండగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, రాష్ట్ర మిత్రులైనటువంటి ఎంఐఎం పార్టీలను ఒకే రకంగా ఎదుర్కొని పెద్ద మొత్తంలో అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మరియు జఫర్గఢ్ మండల ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కావ్య గారు అత్యధిక భారీ మెజార్టీతో గెలిచిన సందర్భంగా ఈరోజు విజయోత్సవాలు, అదేవిధంగా ప్రెస్ మీట్ కు వచ్చినటువంటి మండలం నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకుల అందరికీ, అదేవిధంగా కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, మనం అందరం కూడా కలిసికట్టుగా కావ్య గెలుపు కోసం ప్రతి గ్రామంలో కంకణబద్దులై సైనికులాగా రాత్రి పగలనుకుంటా శ్రమించి పనిచేయడానికి సహకరించినటువంటి ఒక సమన్వయ కమిటీ వేసి, సమన్వయ కమిటీ సభ్యులు అతి చాలా కష్టంగా గ్రామాలలో ఒకరు ఉన్నా లేకపోయినా వాళ్ళందరినీ సర్దిద్ది ఇంత మెజార్టీకి తీసుకొచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, కావ్య గారు భారీ మెజార్టీ అంటే 2,20,339 ఓట్లతోటి గెలిచిన కావ్య గారికి మన అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కడియం శ్రీహరి గారు మనకు ఎమ్మెల్యేగా, ఇప్పుడు కావ్య గారు ఎంపీగా, ఇద్దరు కూడా మన అందరికీ అండగా ఉన్నారు. మనం అందరం కూడా వారికి అండగా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఈ ఎన్నికల్లో గెలుపు కోసం శ్రమించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, ఎంపీటీసీ, సర్పంచ్, మాజీ వార్డు మెంబర్లు, గ్రామ శాఖలు, సర్పంచ్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
ఈరోజు వరంగల్ పార్లమెంటు అభ్యర్థి కడియం కావ్య గారు అఖండ మెజార్టీ సాధించి గెలుపొందినటువంటి శుభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి జాఫర్గఢ్ మండల కేంద్రంలో విజయోత్సవానికి విచ్చేసినటువంటి, ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వివిధ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా జాఫర్గఢ్ మండల ప్రజలు కడియం కావ్య గారి అఖండ మెజారిటీలో భాగంగా పాల్గొని అత్యధిక మెజారిటీతోటి గెలిపించిన జాఫర్గఢ్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. మరి కడియం కావ్య గారు ఊహించిన దానికంటే ఎక్కువ మెజారిటీతో గెలుపొందడం చాలా సంతోషకరం. మరి తండ్రికి తగ్గ కూతురుగా మరి ఎంతో అభివృద్ధి చేస్తుందని చెప్పని మేమందరం కూడా ఆశిస్తా ఉన్నాం. కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారు ఈ వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాని, మరీ ముఖ్యంగా స్టేషన్ ఘన్పూరు, అదేవిధంగా మా జఫర్గఢ్ మండలాన్ని గుర్తుంచుకొని వారి ఆధ్వర్యంలో అత్యంత అభివృద్ధి సాధిస్తుందని చెప్పని మేము ఆశిస్తూ, మరి ఈ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
నిన్న వచ్చినటువంటి ఫలితాల్లో భాగంగా వరంగల్ పార్లమెంటు అభ్యర్థి కడియం కావ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు, ఆ గెలుపు కొరకై అహర్నిశలు కృషి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఆయా స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి నిన్న జరిగినటువంటి ఒక తీర్పు కొన్ని పార్టీలకు అది చెంపపెట్టు. మరి కొంతమంది నాయకులైతే మేమే దేవుడిగా స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటూ, ప్రకటనలు చేసుకుంటూ, కులాల పేరిట, మతాల పేరిట ప్రజల మధ్యన విద్వేష భావజాలాన్ని రెచ్చగొడుతూ మరి వర్గాలుగా చేసినటువంటి సందర్భాలు మనం నిన్నటి వరకు మనం గమనించినాం. మరి మా వరంగల్ ప్రజలు చాలా చక్కటి రీతిలో మరి వాటికి సమాధానం చెప్పి, మేమంతా ఒకటే, ఇక్కడ కులాలు లేదు, మతాలు లేదు అనేటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ మరి కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థి కడియం కావ్య గారి మీద పూర్తి విశ్వాసంతో ఓట్లేసి గెలిపించినందుకు నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, దయచేసి ఏ పార్టీ అయినా కూడా అది విద్య మీద, ఉద్యోగం మీద, పారిశ్రామిక రంగం మీద, వ్యవసాయం మీద, పెట్టుబడుల మీద అభివృద్ధిని పురోగతి వైపు సాధించే దిశగానే ప్రయత్నం చేయాలి కానీ ఎంత మధ్యన జనాల మధ్యలో చిచ్చు పెట్టేటువంటి విధంగా ప్రయత్నం చేయొద్దని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈరోజు దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి తీర్పును మనం నిన్న గమనించినాం. మరి 400 సీట్లు అని టార్గెట్ పెట్టుకొని బయటకు వచ్చినటువంటి పార్టీలు ఈరోజు ఏ నెంబర్ మీద నిలబడినాయో మీరు అందరు గమనించిర్రు. మ్యాజిక్ ఫిగర్ ను కూడా టచ్ కానటువంటి సందర్భాన్ని నిన్న జనాలు ఇచ్చినటువంటి తీర్పుతో మనం గమనించినాం. దయచేసి ముందు ముందు కూడా ఇదే విశ్వాసంతో, ఇదే ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముందుకెళ్ళాలి, మరి పార్టీని కాపాడుకోవాలి. ఇంతటి చక్కటి విజయాన్ని ఇచ్చి అందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు తమ వ్యక్తిత్వంతో మరి కూతురైనటువంటి కావ్య గారిని బయటికి తీసుకొచ్చి ఎంపీగా ఎన్నో ఆశలతో గెలిపించిర్రు. అదే విధంగా మండలాన్ని, నియోజకవర్గాన్ని, జిల్లాను కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుటకు తన వంతు అహర్నిశలు కృషి చేస్తాడనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరచుకుంటూ ముగించుకుంటున్నా.
ఈరోజు వరంగల్ పార్లమెంట్ లో దాదాపు 2,20,000 భారీ మెజార్టీతోని డాక్టర్ కడియం కావ్య గారిని వరంగల్ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కష్టపడి మేడంని కడియం కావ్య గారిని గెలిపించడం జరిగింది. అందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే చాలా తక్కువ సమయము మనము అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కడియం కావ్య గారు నెల రోజులు కూడా వాళ్ళ టైం లేకున్నా కాంగ్రెస్ కుటుంబము తన సొంత బిడ్డ లెక్క, సొంత అక్క లెక్క, సొంత చెల్లె లెక్క కడుపులో పెట్టుకొని ఇంత మెజార్టీ ఇచ్చిర్రు. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్కి వచ్చేసి కడియం శ్రీహరి సార్ని నమ్మి, కడియం శ్రీహరి సార్ అయితేనే అభివృద్ధి జరుగుతుందనే ఒక ఉద్దేశంతో సార్ని నమ్మి 55,000 భారీ మెజార్టీ స్టేషన్ ఘన్పూర్ లో కడియం కావ్య గారికి ఇవ్వడం జరిగింది. స్టేషన్ ఘన్పూర్ లో ఉన్న కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ సొంత మేమే నిలబడ్డామని అనుకుని, ముఖ్యంగా జఫర్గఢ్ కార్యకర్తలు అయితే ప్రతి ఒక్కరూ నేనే అభ్యర్థి అనుకుని పనిచేయడం జరిగింది. అందుకొరకు జఫర్గఢ్ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి వరకు ఏదైతే స్టేషన్ ఘన్పూర్ నాయకులు కావచ్చు, వేరే పార్టీల నాయకులు కూడా స్టేజీల పైన తొడలు కొట్టుతూ ఎగిరిర్రు, ఆగా డిపాజిట్ రాదు, కులం కాదు, మతం కాదు అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పుతోని కొట్టినట్టు ఈ రోజు స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, వరంగల్ పార్లమెంట్ ప్రజలు చెప్పుతోని కొట్టినట్టు సమాధానం చెప్పిర్రు. అందుకొరకు ప్రజలందరికీ, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, అదే విధంగా వరంగల్ పార్లమెంట్ లో ఉన్న ఓటర్లు మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను. ప్రత్యేకంగా జఫర్గఢ్ ప్రజలైతే ఏకపక్షాన ప్రతి గ్రామంలో లీడిస్తూ, ఈవెన్ ఇక్కడ నుంచి అభ్యర్థి ఉన్న, జఫర్ మండలం నుంచి అభ్యర్థి ఉన్న తన సొంత గ్రామంలో కూడా, ఉప్పుగల్లో కూడా లీడ్ చేయడము చాలా సంతోషకరమైన ఇది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడ్డందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you, thank you.
Zafargadda మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల ఐలయ్య గారు ఈరోజు విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేసి దానికి అధ్యక్షత వహించిన అధ్యక్షుల వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్నికలు ఒక విచిత్రమైన ఎన్నికలు. ప్రతి గ్రామంలో ఒక్కొక్క రకంగా చర్చ జరిగింది. అయినప్పటికీ కడియం కావ్య మీద, కడియం శ్రీహరి కుటుంబం మీద ప్రతిపక్షాలు చేయని ఆరోపణ, చేయని మాట లేదు. వారి స్థాయిని దిగజారి కూడా కడియం కుటుంబాన్ని విమర్శించడం జరిగింది. దానికి ప్రజలు ఎంత బుద్ధి చెప్పారో నిన్న మెజార్టీని చూస్తేనే ఆ నాయకులకు ఇప్పటికీ అర్థం కావాలి. ప్రతి నాయకుడు గుర్తుంచుకోవాలి, ఒక కుటుంబాన్ని విమర్శించే ముందు మన స్థాయి ఏంది, మన కుటుంబ పరిస్థితులు ఏంది అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాజకీయాలు ఈ రోజు ఉంటాయి, రేపు వేరే పార్టీలో ఉంటుండొచ్చు. కానీ కుటుంబాలు అనేది ప్రజలు బాగా మన తెలంగాణలో కుటుంబాలకు బాగా సాంప్రదాయాలకు గౌరవిస్తారు. దాన్ని మర్చి కుటుంబాలను రోడ్డు మీదకి విడిచి దిగజారి మాట్లాడడం జరిగింది. దానికి ప్రజలు ఎంతో గుణపాఠం చెప్పడం జరిగింది.
ఈ రోజు ప్రత్యేకంగా జఫర్గఢ్ మండలము సమన్వయ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మేము కూడా ఒక్కొక్కసారి కొంత అనుకున్నాము. ఇక్కడ చాలా సీనియర్ నాయకులు అన్నపైన భిక్షపతి గారు కావచ్చు, మంచాల ఎల్లయ్య గారు కావచ్చు, రకరకాల చాలా సీనియర్ నాయకులు ఉన్నారు. మేము పోయిన తర్వాత మాకు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, మాతో ఎలా కలిసి పనిచేస్తారో అనుకున్నాం. కానీ 7 మండలాలలో నియోజకవర్గంలో జఫర్గఢ్ మండలంలో సమన్వయం అయినంత ఏ మండలంలో కూడా కాలేదు. వారు మేము పాత మిత్రుల్లాగానే కుటుంబ సభ్యుల్లాగానే భావించి ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేసే విధంగా వాళ్ళ గ్రామ శాఖలను కావచ్చు, మండల శాఖ అధ్యక్షుడు అయితే ప్రతిరోజు పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు డ్యూటీ చేసినట్టుగానే ఫోన్లు చేయడము, వారిని ప్రోత్సహించడం జరిగింది. దానికి అనుకూలంగా ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు, ప్రతి అనుబంధ సంఘ అధ్యక్షుడు అందరూ కూడా పనిచేయడం జరిగింది. ఈ రోజు నియోజకవర్గంలో ఒక విచిత్రమైన విషయం ఏంటి అంటే స్టేషన్ ఘన్పూర్ లో అరూర్ రమేష్ గారు జఫర్గఢ్ మండలం, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మీ మండలం నుంచి ఒక అభ్యర్థి ఉన్నాడు, మీరు ఏ రకంగా పనిచేస్తున్నారు అన్నారు. మండలం వారు జఫర్గఢ్ మండలంలోని ఉప్పుగల్లు గ్రామమే అతని సొంత గ్రామంలో దాదాపుగా 500కు పైచిలుక మెజార్టీ రావడం జరిగింది. అంటే కడియం శ్రీహరి కుటుంబం మీద, కాంగ్రెస్ మీద, రేపు జరగబోయే రేవంత్ రెడ్డి నమ్మకం మీద ఎంత మక్కువ చూపించారో ఈ రిజల్ట్ చూసి వాళ్ళు ఇప్పటికైనా వారి యొక్క ప్రవర్తన మార్చుకోవాలని ఈ వేదిక ద్వారా వాళ్లకు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా సమన్వయ కమిటీ, గ్రామ శాఖ అధ్యక్షులు, అదే విధంగా వివిధ రకాల అనుబంధ సంఘాల అధ్యక్షులు, మాతో పాటు కడియం శ్రీహరితో పాటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ చేరిన ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా వెనుకకు తగ్గి కూడా కాంగ్రెస్ వాళ్లకు సహకరించుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మేము కాంగ్రెస్ పార్టీ అనే విధంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజు గ్రామంలో, మండలంలో ఒక విచిత్రమైన విషయం, ఒక గ్రామానికి ఒక గ్రామం పోటీపడి మా ఉగలపురం కరుణాకరు ప్రతిసారి చెప్తుంటాడు మేమే మేమే లీడు అని. ఈ రోజు ఒకటే బూతున్న గ్రామాలు కూడా 700 లీడ్ రావడం జరిగింది. అంటే ప్రతి గ్రామానికి ప్రతి గ్రామం పోటీ పడి పనిచేయడం జరిగింది. వెంకటాపూర్ కావచ్చు, గర్నెపల్లి కావచ్చు, తమ్మడపల్లి జీ కావచ్చు, ప్రతి ఊరికి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరికి పోటీ పరంగా మరీ మెజార్టీ నియోజకవర్గంలోనే జఫర్గఢ్ మండలం అత్యధిక లీడ్ ఇవ్వడము చాలా శుభ సందర్భము. అందరూ దీనికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదే విధంగా కడియం శ్రీహరి కుటుంబం మీద కూడా గతంలో జరిగిన ఆరోపణలు కావచ్చు, గతంలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ల రిపోర్ట్ కావచ్చు, ఈ రోజు 55,000 పైచీలకు మెజార్టీ ఇచ్చి 7 నియోజకవర్గాల అత్యధిక మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గం ఏదైనా అంటే గన్పూర్. కాబట్టి కడియం కుటుంబానికి ఈ రోజు ఎంపీగా కావచ్చు, ఎమ్మెల్యేగా కావచ్చు, అభివృద్ధి చేయడానికి చాలా గుట్టను మోసినట్టు బాటను మోయాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఎంతో నమ్మకంతో కడియం కుటుంబాన్ని ఎత్తుకోవడం జరిగింది. వారు కూడా ఎంతో బాధ్యత రహితంగా అభివృద్ధి చేస్తారని నిన్న ఎంపీ గారు స్పష్టంగా చెప్పిండు. నేను ఏవైతే హామీలు ఇచ్చానో అవి ప్రత్యేకంగా సీఎం గారి ఆ సమక్షంలో అదే విధంగా నేను పార్లమెంట్ లో కొట్లాడి నేను అభివృద్ధి చేస్తా అని చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మేమందరము అందరితోని మేము కలిసి పనిచేస్తాం. స్థానిక ఎన్నికలలో కావచ్చు, మిగతా ఎన్నికలలో కావచ్చు, ఇక్కడ ఉన్న సీనియర్లను దృష్టిలో పెట్టుకొని వారి మాట ప్రకారమే ఈ రోజు ఏ రకంగా మెజార్టీ ఇవ్వడం జరిగిందో రేపు ప్రతి ఎన్నికలు కూడా మెజార్టీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరం కూడా ప్రమాణ పూర్తిగా చెప్తున్నామని ఈ యొక్క వేదికను సమయం ఇచ్చిన మండల శాఖ అధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్!